నేను సుధారాణి. ఈరోజు కొబ్బరి లవ్ తయారీ విధానం చేసి చూపిస్తాను, చూడండి. ఓ పావు కేజీ చక్కెర అనమాట. ఇది ఒక గ్లాసు కొలత. 2 కొబ్బరి చిప్పలు, ఇలాచి 5. ఈ కొబ్బరిని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని తర్వాత మిక్సీలో వేసుకొని మిక్సీ పట్టుకున్నాము. కొబ్బరిని ఇలా <clears throat> సన్నగా ముక్కలు చేసి పెట్టుకున్నాము. దీన్ని వాటర్లో వేసి కడిగి కొబ్బరి అంతా తర్వాత మిక్సీకి వేసుకొని మిక్సీ పట్టుకుందాము. కొబ్బరి ఇదిగో మిక్సీకి వేసాను ఇలా. తర్వాత దీంట్లో ఒక స్పూన్ వెన్న వేసి ఒక టీ గ్లాస్ వాటర్ పోసాను. స్లిప్ అయింది, సారీ మీకు చూపించలేదు. చక్కెర పంచదార పోసేసాను ఆల్రెడీ. ఈ చక్కెర కరిగేదాకా తిప్పుకున్నాం. గ్లాస్ చక్కెర మొత్తం దీంట్లో పోసేసాను. ఒక గిద్ద నీళ్ళు వేసాను అనమాట. ఒక స్పూను నెయ్యి వేసాను. ఈ చక్కెర కరిగేదాకా తిప్పుకుందాం, లేత పాకం వచ్చేదాకా, పాకం వచ్చేదాకా. ఇంకో ఇలాచి ఇలా పొడి చేసి పెట్టుకున్నాం. ఒక ప్లేట్లో వాటర్ వేసుకొని పాకం దగ్గర పడుతుంది, కొంచెం ఇలా వేసుకుంటే ఇలా వచ్చింది ఒక తీగ పాకం. ఇది ఇంకా పోసేసుకుందాం. ఇలా కలుపుతూ ఉన్నాం. బాగా ఉడికి పొంగులు పొంగులుగా వస్తుందన్నమాట. అప్పుడు దాకా కలబెడుతూ ఉండాలి దగ్గరుండి. కొబ్బరి అంతా బాగా ఉడకాలి అన్నమాట. ఒక ప్లేట్లో నెయ్యి వేసుకొని ఇలా మొత్తం ప్లేట్ అంతా పోసుకోవాలి. తర్వాత ఇదిగో ఇలాచి పొడి అందులో వేసేద్దాం. అయిపోవచ్చింది, వేసి దించుదాం. ఇదిగో ఇలా బాండి వదిలేసింది అన్నమాట అంతా. ఇంకా మాడిపోకుండా దించేసుకుందాం. దించి ఒక ప్లేట్లో పోసుకుందాం. ఇంకంతే కొబ్బరి లౌజు.
ఇదిగో ప్లేట్లో కొబ్బరి లౌజ్ని ఇలా పోసేసుకున్నమాట. ఆరిన తర్వాత ఇది ఉండలు చేసేసుకుంటే కొబ్బరి ఉండలు రెడీ అయిపోతాయి అన్నమాట. ఇది కొబ్బరి ఉండలు తయారు చేసే విధానం. లౌజ్ కానీ కొబ్బరి ఉండలు కానీ రెండిట్లో ఏదైనా సరే. అందరికీ నమస్కారం అండి. నేను సుధారాణి. ఈరోజు కొబ్బరి ఉండలు తయారు చేసే విధానం చూపించాను. ఇదిగో అయిపోయింది చేయడం. చాలా టేస్టీగా ఉంటాయి, బాగా రుచి సూపర్గా ఉంటుంది. చిన్నపిల్లలకి పెట్టండి, మంచి హెల్తీ ఫుడ్, పచ్చి కొబ్బరితో చేసినవి. మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. చాలా టేస్టీగా ఉండే పచ్చి కొబ్బరి లడ్డు.